Hi students, this is Phani, welcome back to my channel. N I T Warangal ఎంతోమంది స్టూడెంట్స్కి కల NIT వరంగల్లో జాయిన్ అవ్వాలని. ఎందుకంటే మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి, అక్కడికి వెళ్తే ఆటోమేటిక్గా మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టే, కన్ఫామ్గా జాబ్ వచ్చేస్తుంది, క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చేస్తుంది, ఇలా ఎన్నో కలలు అయితే కంటూ ఉంటారు. అలాంటి NIT వరంగల్లో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్, ఇప్పుడు అందరి కోరిక కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ రావాలని. అలాంటి కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, అసలు ఎన్ని సీట్స్ ఉన్నాయి? కంప్యూటర్ సైన్స్ బ్రాంచే కాదు, అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా two thousand twenty four batch నుంచి పెట్టారు. అలాగే mathematics and computing one of the finest branch, ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న బ్రాంచ్ ఇది, అది కూడా ఉంది అక్కడ. అది కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎస్టాబ్లిష్ చేయడం అయితే జరిగింది. సో అసలు CSE బ్రాంచ్ మాత్రం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నా. అసలు ఎన్ని సీట్లు ఉన్నాయి, అలాగే ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత పర్సంటైల్కి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చింది, అది తెలుసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇంతకుముందు కూడా వీడియో చేశాను, మళ్ళీ స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి ఒక్కసారి ఈ వీడియో చూడండి. టోటల్గా మనకి NIT వరంగల్లో రెండు రకాల సీట్లు ఉండే. మొత్తం ఎన్ని సీట్లు ఉన్నా కానీ దానిలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ తెలంగాణలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన స్టూడెంట్ని దాన్ని హోమ్ స్టేట్ కోటా అంటారు, వాళ్ళకి ఇస్తారు. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ మాత్రమే ఆంధ్ర అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, ఇంకా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ వాళ్ళకి పోటీ ఉంటుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ కేవలం తెలంగాణలో ఇంటర్మీడియట్ రాశారా లేదా అంతవరకే, లోకల్ నాన్ లోకల్ ఉండదు. Intermediate exams, public exams, second year exams ఎక్కడ రాశారు దాన్ని బేస్ చేసుకుని దాన్ని హోమ్ స్టేట్ కోటా అంటారు. సో హోమ్ స్టేట్ కోటా కింద తెలంగాణలో ఓపెన్ కేటగిరీకి అయితే ట్వంటీ వన్ సీట్స్ ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో twenty one seats, other state వాళ్ళకు కూడా ట్వంటీ వన్ సీట్స్. దీన్ని జెండర్ న్యూట్రల్ అంటారు, అంటే బాయ్స్ అవ్వచ్చు గర్ల్స్ అవ్వచ్చు, బెటర్ ర్యాంక్ వస్తే ఎవరికైనా. అలాగే గర్ల్స్కి సపరేట్గా సూపర్ న్యూమరరీ కింద గర్ల్స్కి గర్ల్స్ని ఎంకరేజ్ చేయడం కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని డెసిషన్స్ తీసుకుంది. అందులో ప్రతి ఎన్ఐటీలోనూ చాలా ఐఐటీల్లో కూడా ట్వంటీ పర్సెంట్ సీట్స్ అనేది హైక్ చేయడం జరిగింది. ఆ సీట్స్ కేవలం గర్ల్స్ కోసం ఇస్తారు. అలా గర్ల్స్కి ఒక సిక్స్ సీట్స్ ఎక్స్ట్రా అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ అదర్ స్టేట్ వాళ్ళకి కూడా ఫైవ్ సీట్స్ ఎక్స్ట్రా ఉన్నాయి. ఈ ఒక సీటు పీడబ్ల్యూడి, ఓపెన్ కేటగిరీలో పీడబ్ల్యూడి వాళ్ళకి ఒక సీట్ ఉంది. అలాగే ఓబీసీలో అదర్ స్టేట్ వాళ్ళకి ఫోర్టీన్ ఉన్నాయి, హోమ్ స్టేట్ వాళ్ళకి ఫోర్టీన్ సీట్స్ ఉన్నాయి, గర్ల్స్కి ఫోర్ త్రీ. అలాగే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి ఫైవ్ ఫైవ్, గర్ల్స్కి అయితే వన్ సీటు వన్ సీటు, ఓ పీడబ్ల్యూ వాడికి కూడా వన్ సీట్ ఉంది అదర్ స్టేట్ కింద, హోమ్ స్టేట్లో అయితే లేదు. తర్వాత ఎస్సీ కేటగిరీలో ఎయిట్ సీట్స్, అదర్ స్టేట్ వాళ్ళకి కూడా ఎయిట్ సీట్స్, ఫిమేల్కి ఇక్కడ టూ సీట్స్ టూ సీట్స్ ఉన్నాయి. పీడబ్ల్యూడి కోటా కిందకైతే సీట్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కేటాయించలేదు. ఎస్టీ కేటగిరీలో కూడా అంతే three one one four one zero, అంటే ఫోర్ సీట్స్ అదర్ స్టేట్లో ఉన్నాయి. ఆ తర్వాత ఫిమేల్ వాళ్ళకి ఒక సీట్ ఉంది, పీడబ్ల్యూడి వాళ్ళకి అదర్ స్టేట్ కింద లేదు. బట్ అదర్ స్టేట్ కింద కాకపోయినా హోమ్ స్టేట్ కోటా కింద ఒక సీట్ అయితే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి, పీడబ్ల్యూడి వాళ్ళకి ఉంది. ఒక సీట్ గర్ల్స్ కోసం ఉంది, త్రీ సీట్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా చూస్తే వన్ ట్వంటీ నైన్ సీట్స్ ఉన్నాయి. పీడబ్ల్యూడి కేటగిరీ వాళ్ళకి సిక్స్ సీట్స్, టోటల్గా వన్ థర్టీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి. అది NIT వరంగల్లో CSE బ్రాంచ్కు సంబంధించినటువంటి సీట్స్. అయితే ఎన్ని మార్క్స్ వస్తే వస్తుంది? ఇందులో మొట్టమొదటిగా హోమ్ స్టేట్ కోటా చూద్దాం. హోమ్ స్టేట్ కోటా అంటే ఇది కేవలం NIT వరంగల్లో అంటే సీట్ హోమ్ స్టేట్ కోటా అంటే తెలంగాణలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి హోమ్ స్టేట్ కోటా హెచ్ఎస్ అని ఉంటుంది. వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో two thousand eight nought four వరకు వచ్చింది. మన ఇండియాలో టాప్ త్రీ ప్లేస్లో ఉంటుందనే కానీ NIT వరంగల్ అనేది, కానీ సూరత్కల్కి ఎలాంటి కాంపిటీషన్ ఉంటుందో NIT వరంగల్ కూడా ఒక రకంగా కొద్దిగా ఎక్కువే ఉంటుంది. అండ్ that other state కన్నా కూడా ఒక్కోసారి హోమ్ స్టేట్లోనే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళకి NIT వరంగల్లే కావాలి, ఎందుకంటే మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి కాబట్టి. టాప్ టూలో ఉన్న NIT సూరత్కల్ అయినా టాప్ త్రీలో ఉన్న NIT వరంగల్కైనా దాదాపుగా ఒకే రకంగా ఉంటుంది, పెద్ద తేడా అయితే ఏమో కనిపించదు. ఒక రకంగా దానికన్నా కూడా చాలా మంది స్టూడెంట్స్ దీన్నే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ప్లేస్మెంట్స్ పరంగా, ఎందుకు మనకు దగ్గరలో ఉంది కదా, మన తెలుగు స్టేట్సే కదా అని ఆలోచించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి కాస్త బెటర్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు అటు పోకుండా కూడా ఇక్కడికే వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. సో అందువల్ల పెద్ద తేడా ఏముండదు. ఓపెన్ కేటగిరీకి అయితే last year two thousand eight nought four rank వరకు వచ్చింది, అంటే ninety nine point eighty two percentage, two thirty five నుంచి టూ సెవెంటీ ఈజీ పేపర్ని బట్టది. బట్ నాకు ఉన్న అంచనా అయితే ఈ సంవత్సరం అయినా సరే టూ థర్టీ ఫైవ్ ప్లస్ వస్తే కానీ NIT వరంగల్లో CSE బ్రాంచ్ అనేది రాదు, ఓపెన్ అయినా ఓబీసీ అయినా ఈడబ్ల్యూఎస్ అయినా కూడా. ఒక రకంగా చెప్పాలంటే కాస్త ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి కాస్త ఎక్కువ స్కోర్ రావాలేమో, టూ ఫార్టీ దగ్గర దగ్గరకు ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలాగే ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్కి అయితే వన్ నైంటీ ప్లస్ వస్తే కానీ ఈ సంవత్సరం అయినా ఛాన్స్ ఉండకపోవచ్చు. ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే ఇంకొద్దిగా ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది, వన్ నైంటీ ఫైవ్ పర్సెంట్, ఎందుకంటే దీనికి తక్కువ సీట్సే ఉన్నాయి కాబట్టి వన్ నైంటీ ఫైవ్ ప్లస్ వస్తే కానీ ఛాన్స్ ఉండకపోవచ్చు. నెక్స్ట్ అదర్ స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, తమిళనాడుకి వేరే వాళ్ళు ఎవరికైనా సరే ఇక్కడ అదర్ స్టేట్ వాళ్ళకి two thousand one eighty six rank వరకు ఆగిపోయింది లాస్ట్ ఇయర్, అంటే అరౌండ్ టూ ఫార్టీ ప్లస్, ఇది కూడా దగ్గర దగ్గరగా అంతే ఉంటుంది. ఒక ఫైవ్ మార్క్స్ ఇక్కడ ఇక్కడ తేడా ఉంటుంది తప్ప పెద్ద తేడా అయితే ఏమీ ఉండదు. ఓపెన్ కేటగిరీ ఓబీసీ తీసుకున్నా ఈడబ్ల్యూఎస్ తీసుకున్నా పెద్ద తేడా అయితే ఏం అనిపించదు మనకి. బట్ ఎస్సీ ఎస్టీ కేటగిరీలో మాత్రం కొద్దిగా వేరియేషన్ ఉంటుంది ప్రతి సంవత్సరం. అదర్ స్టేట్ వాళ్ళకైతే అరౌండ్ టూ ఫిఫ్టీన్ మార్క్స్ వస్తే కానీ రాదు ఎస్సీ కేటగిరీలో, ఎస్టీ కేటగిరీలో అయితే టూ not five plus వస్తే కానీ ఛాన్స్ ఉండదు. సో లాస్ట్ ఇయర్ టూ అంటే లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రకారం చూసినట్లయితే ఓపెన్ కేటగిరీకి టూ వన్ ఎయిట్ సిక్స్తో ఆగిపోతే తెలంగాణ హోమ్ స్టేట్ వాళ్ళకి two thousand eight hundred rank వరకు వచ్చింది. పెద్ద తేడా ఏం లేదు, ఒక టెన్ మార్క్స్ వేరియేషన్ అయితే ఉంది. అలాగే ఓబీసీ కేటగిరీలో ఎయిట్ ట్వంటీ ఫోర్ వరకు తెలంగాణలో చదివిన స్టూడెంట్స్కి వస్తే ఇక్కడ సిక్స్ సెవెంటీ నైన్కి ఆగిపోయింది. అలాగే ఈడబ్ల్యూఎస్లో తెలంగాణ స్టూడెంట్స్కి ఫైవ్ not seven వరకు వస్తే అదర్ స్టేట్ వాళ్ళకి త్రీ ట్వంటీ నైన్తోనే ఆగిపోయింది. అలాగే ఇక ఎస్సీ కేటగిరీ ఎస్టీ కేటగిరీ కూడా six twenty five, four nought nine, one fifty nine, two nought one, పెద్ద వేరియేషన్ అయితే ఏమీ లేదు. మీరు గమనిస్తే అదర్ స్టేట్ వాళ్ళకే వచ్చింది కానీ ఎస్సీ కేటగిరీలో ఇక్కడ చూడండి తక్కువ ర్యాంకే వచ్చింది.
సో అందువల్ల మీరు గమనించాల్సిన విషయాలు ఏంటంటే NIT వరంగల్కి హోమ్ స్టేట్కి అదర్ స్టేట్కి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి హైదరాబాద్ చదివేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి హోమ్ స్టేట్కి అదర్ స్టేట్కి పెద్ద తేడా అయితే ఏమి ఉండదు. ఖచ్చితంగా మీకు టూ ఫార్టీ ఉండాలండి. టూ ఫార్టీ ఉంటే అఫ్ కోర్స్ ఇక్కడ వచ్చే స్కోర్కి NIT సూరత్కల్లో కూడా వస్తుంది. అప్పుడు ఎక్కడ జాయిన్ అవ్వాలి చాయిస్ మీద ఆలోచించుకోవచ్చు. NIT వరంగల్కి అయితే ఓపెన్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే టూ ఫార్టీ దగ్గర దగ్గరగా ఉండాల్సిందే. ఎస్సీ కేటగిరీ వాళ్ళకైతే one ninety plus, other state వాళ్ళకైతే టూ హండ్రెడ్ ప్లస్ ఉండాల్సిందే. ఎస్టీ కేటగిరీ వాళ్ళకైతే హోమ్ స్టేట్ వాళ్ళకైతే వన్ నైంటీ ఫైవ్ ప్లస్ ఉండాల్సిందే, ఇక్కడ టూ హండ్రెడ్ ప్లస్ ఉండాల్సిందే. ఇది NIT వరంగల్లో CSE బ్రాంచ్ రావాలంటే స్కోర్ మనకి. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే ఇంత మంచి స్కోర్ వచ్చిన వాళ్ళకి అంటే నా సలహా ఐఐటీల్లో కూడా మీరు ఐఐటి అడ్వాన్స్ రాసుకోగలిగితే మంచి ర్యాంక్ వచ్చినప్పుడు దీన్ని వదిలేసి ఐఐటీల్లోకి వెళ్ళొచ్చా అంటే అది మనకు వచ్చిన ఐఐటిని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఐఐటి అంటే ఐఐటినే. ఒకసారి కాస్త జాగ్రత్తగా ఈ స్కోర్ రాగానే ఈ స్కోర్ వచ్చిన వాళ్ళు ఇంకా మనకు ఐఐటి అడ్వాన్స్లో కూడా బెటర్ ర్యాంక్ తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. డెఫినెట్గా ఐఐటిలో చదువుకుంటే ఆ వాల్యూ వేరేగా ఉంటుంది. బ్రాంచ్ అంటారా కొద్దిగా అటు ఇటు అయినా ఏం పర్వాలేదు. మీ టార్గెట్ అయితే మంచిగానే పెట్టుకోండి, హై టార్గెట్ అనేది పెట్టుకోండి. టూ ఫిఫ్టీ ప్లస్ టార్గెట్ పెట్టుకుంటే మంచి స్కోర్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. So two thousand twenty five అయిపోతున్న స్టూడెంట్స్ అయితే హార్డ్ వర్క్ చేయండి, ఎగ్జామ్స్ దగ్గరలో వచ్చినాయి కాబట్టి. So wish you all good luck. Smart work చేయండి, హడావుడి పడిపోకండి, తక్కువ టైములో స్పీడ్గా చేసేయాలన్న ఆదుర్ద పడకండి, కరెక్ట్గా చేయండి, డెఫినెట్గా బెటర్ స్కోర్ అయితే వస్తాయి. So wish you all good luck. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.